నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశంలోని హైదరాబాదు నుంచి హజ్జు యాత్ర కోసం సౌదీ అరేబియాకు వెళ్లిన ఒక భారతీయుడు గుండెపోటుతో మరణించాడు. వివరాల్లోకి వెళితే హైదరాబాదుకు చెందిన 69 ఏళ్ల హజ్జు యాత్రికుడు గుండెపోటు కారణంగా సౌదీ అరేబియాలోని మక్కాలోని అజీజా జిల్లాలో జూన్ 14వ తేదీ శుక్రవారం స్థానిక కాలమాన ప్రకారం Saudi Arabia సమయం ప్రకారం 5:30 గంటలు మరణించారని చెప్పేసి, అలాగే హైదరాబాదులోని రాజేంద్ర నగర్లో నివసించే తాజుద్దీన్ మహమూద్ అతని యొక్క భార్య హుసేని బేగంతో కలిసి జూన్ 14న ప్రారంభమైన వార్షిక హజ్జు తీర్థయాత్రను నిర్వహించడానికి సౌదీ అరేబియాకు వచ్చినట్లు తెలుస్తూ ఉంది. కాబట్టి సౌదీ అరేబియాకు వస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యం పైన దృష్టి పెట్టండి. ఎందుకంటే సౌదీ అరేబియాలో ఉష్ణోగ్రతలు క్రమక్రమంగా పెరుగుతూ ఉన్న నేపథ్యంలో హజ్జు యాత్రికులకు Saudi Arabia కూడా కీలక ప్రకటన చేస్తూ ఉంది. అలాగే సౌదీ అరేబియాలో ప్రస్తుతం 40 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. అలాగే తాజుద్దీన్ మహమ్మద్ గారు ఇతర యాత్రికులు భవనం నెంబర్ 466 వెలుపల మీనాకు వెళ్ళడానికి బస్సు కోసం చాలా గంటలు వేచి ఉన్నారని చెప్పి, దీని ద్వారా శుక్రవారం వారు ప్రార్థనలు కూడా చేయలేదు. బస్సు కోసం ఎక్కువసేపు వేచి ఉండడం వల్ల, అలాగే ఉష్ణోగ్రతలు పెరిగిన నేపథ్యంలో ఆయనకు గుండెపోటు వచ్చిందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ఏది ఏమైనా సరే హజ్జు యాత్రకు వెళుతూ ఉన్న భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.